భయ్యా భయ్యా అమ్మ తోడు పోయా, నిజంగా పోయా.
ఆ! ఆ!
కాంతారా సినిమా చూస్తున్నంతసేపు పోయా థియేటర్లు పడిపోయినాయి పోయా, పట్టిన దెయ్యాలు వదిలిపోయినాయి.
ఆ!
అంటే సినిమా చూస్తుంటే ఒక దేవుడికి ఒక భక్తుడికి మధ్య జరిగే స్టోరీలు, రాక్షసులు మనుషులు రాక్షసులాగా తయారైతే ఆ రాక్షసుల్ని ఆ మనుషులు దేవుడు చంపుతుంటే అబ్బా ఏది పోయే స్టోరీ.
ఆ! ఓకే.
సినిమా చూస్తున్న సేపు అయితే అసలు రిషబ్ చింపేశాడు. ఆ యాక్టింగ్ అయినా డైలాగ్ చూడండి బాయ్, ఏది పోయి ఆ కత్తి ఆ గొడ్డలు ఎత్తుకుంటాడు, కత్తి ఎత్తుకుంటాడు, నరకతున్నాడు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని. అంటే చెడు చేసిన వాళ్ళందరూ చంపేస్తున్నాడు అంతే. సినిమా అయితే పిచ్చి పీక్స్ వెళ్ళిపోయింది అంతే. ఇంకా సినిమాని అయితే ఎవరికి ఆపలేరు, సినిమా అయితే వేరే లెవెల్ అంతే.
హ్మ్.
సినిమాని చాలా మంది బాయ్కాట్ అన్నారు, కానీ సినిమా బాగుంటే మాత్రం ఎవరు ఆపలేరు.
ఆ!
కానీ సమస్య ఏంటంటే ఇక్కడ సినిమా మొత్తం కాస్త కన్నడ, ఈ సినిమా అక్కడక్కడ అక్కడక్కడ కన్నడ వస్తుంది కాబట్టి కన్నడ తప్పించి దయచేసి తెలుగులో తీయండి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఏదైనా సినిమా చేస్తే తెలుగులో రావాలా, అంతేగాని కన్నడలో మాటలు చెప్పి తెలుగు రాస్తే అది కరెక్ట్ కాదు. కాబట్టి ఏంటంటే అది ఒకటి మైనస్ అని చెప్పొచ్చు ఈ సినిమాలో.
హ్మ్.
పైగా ఈ సినిమాలో ఇక ప్లస్లు కానీ మైనస్లు కానీ చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఎందుకంటే ఈ క్లైమాక్స్ అంతా సూపర్, అంతా బాగానే ఉంది.
క్లైమాక్స్ సీక్వెన్స్‌లు ఎలా ఉన్నాయి భయ్యా? ఆ!
కానీ మైనస్ ఏంటంటే ఈ సినిమాకి భాష ఒకటి, రెండోది ఏంటంటే క్లైమాక్స్ సీను బాగుంది కానీ ట్విస్టులు అన్ని ఈజీగా అర్థమైపోతున్నాయి.
ఆ! ఆ! హ్మ్. ఆ!
స్టోరీ కూడా కాస్త డల్లుగా ఉంది.
ట్విస్ట్‌లు ఎలా ఉన్నాయి భయ్యా?
ట్విస్టులు కూడా మరీ అంతగా ఏమీ లేవు, ఎక్స్పెక్ట్ చేసే అంత లేవు.
ఆ! ఆ!
కాంతారాలో అయితే మనం ఎక్స్పెక్ట్ చేయలేము, మన ఊహలకు అందలేవు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ సినిమాలో కాంతార టూలో మాత్రం ఏముందంటే ఈ చాప్టర్ వన్లో చాప్టర్ వన్ అంటారు, కాంతారా అంటారు, టూ అంటారు, ఏం అర్థం కావట్లేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ కాంతారా ఈ టూ అనేది రావడం మాత్రం మాత్రం జరిగింది. ఇది
ఫైట్ సీక్వెన్స్‌లన్నీ ఇంటర్నేషనల్ స్టాండర్డ్‌లో తీశారంటున్నారు భయ్యా. మీరేం చెప్పగలరు?
ఫైట్లు అన్ని బాగానే ఉన్నాయి, కానీ రొమాంటిక్ సీన్లు అయితే ఏమీ లేవు, చాలా తక్కువ ఉన్నాయి.
ఆ! ఆ!
అది మాత్రం చాలా డల్ అనిపిస్తుంది నాకు.
ఆ! ఫైట్ సీక్వెన్సెస్ ఆ!
ఇంకా సాంగ్స్ అయితే పర్లేదు, బీజిఎం అయితే ఎరగదీశారు.
ఆ!
ఇతని యాక్టింగ్ ముఖ్యంగా, ఇతని యాక్టింగ్ అయితే దుమ్ము రేపేస్తాడు.
ఆ!
కానీ రొమాంటిక్ సీన్లు పెట్టాల.
హ్మ్.
హీరోయిన్ని పెడితే రొమాంటిక్ సీన్ పెట్టాల. హీరోయిన్ని పెట్టుకునింది దేనికి?
హ్మ్.
దేనికి? పట్టుకోవడానికే కదా.
హ్మ్.
దయచేసి హీరోయిన్ని పెడితే రొమాన్స్ చెయ్యండి, రొమాంటిక్ సీన్లు పెట్టండి, లేదా హీరోయిన్లు పెట్టకండి.
లే అదే ఇది డివోషనల్ మూవీ భయ్యా, అది కాదు.
దేవుడి సినిమా అయినా కూడా మరి గత కాంతారా సినిమాలో దేవుడి సినిమా అయినా కూడా ఆ కాంతారా సినిమాలో రొమాంటిక్ సీన్లు పెట్టారు.
హ్మ్. ఆహా!
మరి ఈ పార్ట్ టూలో, ఈ కాంతారా టూలో ఎందుకు పెట్టలేదు?
హుహు.
దయచేసి రొమాంటిక్ సీన్లు కూడా పెట్టాలి. నేననేది చాలా బాధపడ్డా, నేను చాలా హట్ అయినా.
హ్మ్.
మా వాళ్ళందరూ, మా యూత్ అంతా హట్ అయినాం, మా తెలుగు ప్రజలందరూ మేము రొమాంటిక్ సీన్ లేక హట్ అవుతాం అంతే.
ప కామెడీ ట్రాక్ అదిరిపోయిందంట కదా భయ్యా మామూలు ఫస్ట్ హాఫ్‌లో.
కామెడీ ట్రాక్ ఓకే, ఇతను చేసే కామెడీ చాలా బాగుంటుంది, ఇతను చేసే ఫైట్లు
ఇతను కాదు భయ్యా, comedy comedy actors international standard comedy angle దుమ్ము లేపారంట కదా భయ్యా.
కామెడీ యాంగిల్ అంటే ఇప్పుడు ఈ సినిమాలో చేసిన కామెడీ సీన్లు అన్నీ బాగానే ఉన్నాయి, కాదని చెప్పట్లే.
ఆ!
కామెడీలు కానీ కొన్ని కొన్ని బోర్ లేకుండా పోతుంది.
ఆ!
కానీ స్టోరీ ఏంటంటే కొద్దిగా డల్ అనిపించింది.
హ్మ్.
ఇప్పుడు ఫస్ట్ హాఫ్ అంతా ఓకే, కానీ సెకండ్ హాఫ్లో మళ్ళీ ఏముందంటే కొద్దిగా డల్నెస్ పోతుంది.
విజువల్స్ ఎలా ఉన్నాయి భయ్యా?
విజువల్స్, విఎఫ్ఎక్స్ ఇవన్నీ ఏంటంటే ఈ బాగానే ఉన్నాయి అన్ని వాడారు బాగానే, టెక్నాలజీ అయితే వాడారు బాగానే, కాదంటలేదు.
హ్మ్. హై రిచ్‌గా తీశారంట కదా!
టెక్నాలజీతో
బాగా లావిష్‌గా తీశారంట కదా!
అదే లావిష్గా బాగుంది, ఖర్చు కూడా ఎక్కువ పెట్టి తీశారు భయ్యా, నేను కాదంటలే.
నిజమేనా? ఆ! హ్మ్.
కానీ సమస్య ఏంటంటే ఇక్కడ వచ్చే సమస్య, సినిమా చేసేటప్పుడు ఏం చేయాలంటే దయచేసి భాషని గౌరవించండి, భాష కోసం సినిమా తీయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళకి అర్థం కాదు.
హ్మ్.
కాబట్టి కన్నడలో మాట్లాడి తెలుగులో రాయడం అది కరెక్టే కాదు.
హ్మ్.
కాబట్టి దయచేసి ఇలాంటి మాత్రం మానుకోలేదు.
హ్మ్.
వాడు ఏంటంటే సినిమా అయితే ఓవరాల్గా సినిమా అయితే సూపర్ కేక, ఎక్సలెంటే, నేను కాదని చెప్పట్లేదు.
హ్మ్.
కానీ సినిమా చూస్తున్న సేపు ఏంటంటే నెక్స్ట్ సీన్ ఏమవుద్దో ఏమవుద్దో అనేది అర్థమైపోతుంది సింపుల్గా.
హ్మ్.
అలాంటిది అలా అంటే ఏదో ఏదనమాట. సినిమా చూస్తున్న సేపు ఒక ఊపు రావాల, పట్టు రావాలి.
హ్మ్. ఓకే.
సినిమా చూస్తుంటే కాస్త ఏం పెద్ద ఏం లేదు, లాస్ట్ సీన్ తప్ప క్లైమాక్స్ కూడా బాగుంది అంతే.
హ్మ్. ఆ!
మిగతాది మాత్రం అదంతా మాత్రం ఏముంది
మొత్తానికి బాక్స్ ఆఫీస్ మీద ఏ ఊపు తెప్పిస్తది భయ్యా?
అది కష్టం అనిపిస్తుంది. మరి పుష్ప సినిమా, బాహుబలి సినిమా రికార్డులు బ్రేక్ చేయడం కష్టమై అంత బాగు ఏదో సినిమా అయితే ఆడుతుంది పర్లేదు.
ఆ! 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 ఓ ఓ ఓ పండక్కైతే డివోషనల్ బ్లాక్ బస్టర్ ఇచ్చింట్లే కదా భయ్యా.
ఒక పండక్కి, దసరా పండగ అయితే ఇది సినిమా సర్లే ఓకే అనుకోవచ్చు, ఎందుకంటే దేవుడిది.
హ్మ్. దేవుడిది మెల్లమెల్లగా మెల్లమెల్లగా రైజ్ అయ్యి బ్లాక్ బస్టర్‌ని బ్లాస్ట్ చేయబోతదంట భయ్యా.
సరే ఓకే అలాగే అవ్వాలి.
హ్మ్.
గత కాంతారా సినిమా ఎలా మెల్ల మెల్లగా ఐదు హిట్ అయింది, ఈ సినిమా కూడా మెల్ల మెల్లగా హిట్ అవ్వాలి.
ఎల్లల్ ఓకే.
కానీ తెలుగు భాషను గౌరవించండి దయచేసి.
ఆ!
వీళ్ళు తెలుగు వచ్చినా కూడా మాట్లాడలేండి, అది నాకు చాలా బాధ వేసింది.
హ్మ్. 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 హ్మ్.
తెలుగు వస్తే మాట్లాడండి, రాకపోతే ట్రై చేయండి.
హ్మ్. హ్మ్.
అంతేగాని తెలుగు వచ్చినా కూడా కావాలని రాకుండా మాట్లాడకుండా ఉండడం, సినిమాని ఏదోలే ఏముంది అనుకుని చెప్పడం కరెక్టే కాదు.
హ్మ్.
దయచేసి భాషని గౌరవించడం.
ఓకే.
కాబట్టి దయచేసి తెలుగు భాషలో సినిమా తీస్తే తెలుగుని గౌరవించండి.
బో హ్మ్.
మీకే చెప్పేది, కన్నడ వాళ్ళందరూ చెప్పేది ఒకటే, తెలుగుని గౌరవించండి, మా తెలుగు తొక్కేయకండి.
<chuckles> ఓకే. ఓకే.
తెలుగులో మా మా వాళ్ళు కూడా ఎంతో మంది ఉన్నారు ఇక్కడ.
హ్మ్.
తెలుగులో కూడా ఎంతో మంది సినిమాలు చేసేవాళ్ళు ఉన్నారు. ఆ సినిమా హీరోలు అందరూ పక్కన పెట్టి మే మీ మీ చూస్తాం మేము దేనికి?
అవును. ఓ
మా తెలుగు సినిమా హీరోలు అందరూ పక్కన పెట్టి మరి మీ సినిమా చూస్తాం దేనికి?
ఓవరాల్‌గా సగటు ప్రేక్షకుడు ఎంటర్ అయిన తర్వాత ఏ విధమైన ఎక్స్‌పీరియన్స్‌తో బయటొస్తాడు భయ్యా ఈ సినిమాని?
ఈ సినిమా ఎక్స్పె ఎక్స్పెక్టేషన్స్ అయితే మరీ భారీగా అయితే లేవు, అది బాధ.
బయటొచ్చిన తర్వాత ఎక్స్‌పీరియన్స్ ఎలా ఉంటది భయ్యా? ఒక మంచి సినిమా చూసిన ఫీల్ వస్తదా?
ఎక్స్పీరియన్స్ బయటకు వచ్చి ఫీల్ వస్తుంది కానీ మరీ ఆ లెవెల్లో బాదు.
హ్మ్.
మరి పుష్ప సినిమా, కేజీఎఫ్, బాహుబలి, కనీసం కాంతార చాప్టర్ వన్ అయితే అది ఉంది కదా కాంతార, కాంతార సినిమా కంటే కూడా కాంతార టూ మరీ అంతలేదు, అది బాధ.
హ్మ్. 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 హ్మ్.
హైప్ హైప్ ఉంటే బాగుంది, హైప్ లేదు.
ఓకే.
కాబట్టి సినిమా అయితే మొత్తం బాగానే ఉంది, ఓకే.
ఇప్పుడు బానే ఉంది. నెక్స్ట్ మెల్లమెల్లగా పికప్ అవ్వాలని మనము కోరుకుందాం భయ్యా.
కానీ
ఇది ఇండియన్ సినిమా స్థాయిని పెంచే చిత్రం అని అందరు మీడియా వాళ్ళు చెప్తున్నారు, నేషనల్ మీడియా.
ఖచ్చితంగా ఖచ్చితంగా
మనం కూడా ఇండియన్ సినిమాని గ్లోబల్ స్థాయికి తీసుకెళ్లే గొప్ప భారతీయ చిత్రాన్ని చూసాన్ని మనం కూడా ఎంకరేజ్ చేసి ఈ సినిమాని ఓ లెవెల్లోకి తీసుకెళ్ళి ఇంటర్నేషనల్ అవార్డు తీసుకెళ్లే విధంగా తీసుకెళ్దాం భయ్యా.
అంటే భయ్యా ఈ సినిమాకి నేషనల్ అవార్డు రావాలా, ఇంటర్నేషనల్ అవార్డు రావాలా, ఆస్కార్ అవార్డు కూడా రావాలా, నా బాధ కూడా అది.
హ్మ్. హ్మ్. రా రావాలి. మనం గర్వంగా చెప్పుకోవాలి భయ్యా.
మరి అన్ని నువ్వే మాట్లాడేస్తావు కదా, ఇంకెందుకు నువ్వే మాడేసి నన్ను తీస్తే నువ్వే మాడుతీవు అంతా, ఇంకేముందా నేనేం చెప్పేది ఇంకా? నువ్వు నువ్వే సార్ నువ్వే మాడుకోపోయి, ఇంకెందుకు నువ్వే మాడుకో.
<chuckles>